Do you know the first sin mentioned in the Bible?
బైబిల్లో మనం చూసే మొట్టమొదటి పాపం ఏంటి?
What is the first sin that you see in the Bible?
బైబిల్లో మనం చూసే మొట్టమొదటి పాపం ఏంటి?
A lie.
అబద్ధం.
When Satan told a lie to Eve, saying, "You shall not die."
సాతాను అవ్వతో విధంగా చెప్పాడు, నీవు చావనే చావవు.
That's the first sin mentioned in the Bible. It's a lie.
బైబిల్లో రాయబడిన మొట్టమొదటి పాపం ఏంటంటే అబద్ధం.
What's the last sin mentioned in the Bible? You turn to Revelation
బైబిల్లో ప్రస్తావించబడిన చివరి పాపం ఏంటి?
and chapter 22, and you see there
ప్రకటన 22 మనం చూసినట్లయితే
lying. That is the last sin in Revelation 22:15.
అబద్ధము. ప్రకటన 22:15 మనం చూస్తాం.
Those who practice lying are outside.
అబద్ధము నుంచి ప్రేమించి జరిగించు ప్రతివాడు వెలుపటనుందురు.
So the first sin and the last sin mentioned in the Bible is lying.
బైబిల్లో ప్రస్తావించిన మొదటి పాపము, చివరి పాపము అబద్ధం.
The first sin judged in the early church was lying.
మొట్టమొదటి సంఘములో తీర్పు తీర్చబడిన పాపము అబద్ధం.
The people whom God deceives are those who don't love the truth.
ఎవరైతే సత్యాన్ని ప్రేమించరో మోసాన్ని నమ్మేటట్లు దేవుడి అనుమతిస్తాడు.
So it's very important for us to take this seriously. Let your yes be yes and your no be no.
కాబట్టి దీన్ని మనం తీవ్రంగా తీసుకోవాలి. నీవు అవును అంటే అవునై ఉండాలి, కాదు అంటే కాదై ఉండాలి.
That protects us from deception.
మనం మోసగించబడకుండా అది మనల్ని కాపాడుతుంది.
Jesus said, "I am the way."
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నేనే మార్గమును.
Well, we all appreciate that. We acknowledge Jesus is the way.
మనందరము కూడా దాన్ని ఎంతో ఇష్టపడతాము, దాన్ని అభినందిస్తాము. యేసుక్రీస్తు ప్రభువారే మార్గంగా ఉన్నారని,
I am the life, he said.
నేనే జీవమునై ఉన్నానని కూడా ఆయన చెప్పారు.
We appreciate that. We want the life of Jesus.
దాన్ని కూడా మనం ఎంతో ఇష్టపడతాము. యేసు ప్రభు యొక్క జీవాన్ని మనం కోరుకుంటాము.
But he also said, I am the truth.
కానీ ఆయన నేనే సత్యమును అని కూడా చెప్పారు.
I'm reality.
నేనే నిజమై ఉన్నాను.
They couldn't have this in the Old Testament, you know.
పాత నిబంధనలో వాళ్ళు ఈ విధంగా ఉండలేరు.
David says in Psalm 51, where he makes his confession
కీర్తన 51లో దావీదు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఈ విధంగా తాను ఒప్పుకుంటూ ఉన్నాడు.
after sinning with Bathsheba, this is what he says.
బత్షెబాతో పాపం చేసిన తర్వాత దావీదు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు.
Psalm 51 and verse 6.
కీర్తనలు 51 6వ వచనం.
Lord, I realize you desire truth in the innermost being. I don't have it.
ప్రభువా, ఈ విధంగా నేను తెలుసుకున్నాను, నీవు అంతరంగంలో సత్యమును కోరుచున్నావు, కానీ నేను ఆ విధంగా కలిగిలేను.
I've been a hypocrite.
నేను ఒక వేషధారిగా ఉన్నాను ప్రభువా.
I could kill Goliath. I could defeat the Philistines.
నేను గొలియాతును చంపగలిగాను, ఫిలిష్తీయులను ఓడించగలిగాను,
But I was a hypocrite in my heart.
కానీ నా హృదయంలో నేను ఒక వేషధారిగా ఉన్నాను.
I sinned with Bathsheba, tried to cover it up by, first of all, getting her husband to go to her bed that day.
నేను బత్షెబాతో పాపం చేశాను. అయితే దాన్ని కప్పివేయటానికి తన భర్తను ఆమె దగ్గరికి ఆ రోజు పంపించాలనుకున్నాను.
I didn't succeed there. Then I got rid of the husband and married her.
అది జరగలేదు కాబట్టి నేను తన భర్తను చంపివేశాను. తర్వాత ఆమెను వివాహం చేసుకున్నాను.
Lord, I realize you desire truth in the innermost being and I don't have it.
ప్రభా, నువ్వు అంతరంగంలో సత్యమును కోరుచున్నావు, కానీ ఆ సత్యం నాలో లేదు.
This is one of the wonderful things we can have today because of the Holy Spirit.
ఈనాడు పరిశుద్ధాత్మను మనం కలిగి ఉన్నాం కాబట్టి మనము అంతరంగంలో సత్యమును కలిగి ఉండొచ్చు.
The Spirit of truth will make us truthful all the way to the innermost being of our life,
సత్యస్వరూపియగు ఆత్మ సర్వ సత్యంలోనికి మనల్ని నడిపించి మన జీవితం అంతట్లో కూడా మనం సత్యం కలిగి ఉండేటట్లు చేయగలడు.
of our heart.
మన హృదయంలో మనం సత్యం కలిగి ఉండేటట్లు.
In Revelation chapter 14, it speaks about certain people
ప్రకటన గ్రంథం 14వ అధ్యాయంలో కొంతమంది గురించి మనం చూస్తాం.
who are standing with the Lamb on Mount Zion, Revelation 14, a group of overcomers
సీయోను పర్వతం మీద వాళ్ళు నిలబడి ఉన్నారు. వాళ్ళు జయించిన వాళ్ళు.
who follow the Lamb wherever he goes.
గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా వాళ్ళు వెంబడించే వాళ్ళు.
Revelation 14:4.
ప్రకటన 14:4.
And one characteristic about them is Revelation 14:5, no lie was found in their mouth.
వాళ్ళ గురించిన ఒక్క లక్షణం ఏంటంటే వీరి నోట ఏ అబద్ధమును కనపడలేదు.
The children of Israel, children of men are liars from the time they are born. We read that in Psalm 58.
కీర్తనలో 58లో మనం చూస్తాం, మనుషులు పుట్టినప్పటి నుండి కూడా అబద్ధికులుగానే ఉన్నారు.
But here's a group of people who are completely delivered from lying so that there is no lie found in their whole system.
ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళు అబద్ధం అంతటి నుండి విడిపించబడ్డారు. వాళ్ళలో ఎక్కడ చూసినా మనకు అబద్ధం అనేది కనపడదు.
They have become like Jesus, full of truth.
వాళ్ళు యేసు వలె మారిపోయారు, సంపూర్ణ సత్యమును కలిగి ఉండి.
So I want to encourage you, dear brothers and sisters and my dear friends, we need to cleanse ourselves from every type of lying.
నా ప్రియ సహోదరి సహోదరులారా, నా ప్రియమైన స్నేహితులారా, నేను మీతో చెప్పేది ఏంటంటే ప్రతి విధమైన అబద్ధం నుండి మనం కడగబడాలి.
And I'll tell you this, even if you have to pay a price for speaking the truth, if you stand for the truth
ఒకవేళ నీవు సత్యం చెప్పాల్సిన సమయంలో ఒకవేళ దానికోసం వెల చెల్లించాల్సి వచ్చినా సరే నీవు దాని గురించి నిలబడినట్లయితే,
and you decide that you're going to eliminate lying from your life 100%,
నీ జీవితంలో 100కి 100% అబద్ధాన్ని తొలగించుకోవాలని నీవు నిర్ణయించుకున్నట్లయితే,
your life will be clean, you'll be able to see God,
నీ జీవితం ఎంతో పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటుంది. నీవు దేవుణ్ణి చూడగలవు.
and you will never be deceived in all your life by any of the deceptions that are going around in Christendom today.
ఈనాడు క్రైస్తవత్వంలో ఉన్న ఏ మోసం చేత కూడా నీవు మోసగించబడలేవు.
You will know the truth because God Himself will show you the truth, and you will never be deceived about your spiritual condition.
నీవు సత్యాన్ని తెలుసుకుంటావు. దేవుడే నీతో నీ ఆత్మ సంబంధమైన స్థితి గురించి సత్యం చెప్తాడు.
Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Heavenly Father, once again we thank you for your word.
పరలోకపు తండ్రి, ప్రభువా, మీ వాక్యాన్ని బట్టి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం.
Thank you for your goodness to us in giving us your word
ప్రభువా, మీ మంచితనాన్ని బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభువా, మాకు మీ వాక్యాన్ని ఇస్తూ ఉన్నారు
so clearly and simply.
ఎంతో స్పష్టంగా, సరళంగా.
In Jesus' name, amen.
యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.